Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి ఫర్టిలైజర్ అనేది తయారు చేసి మొక్కలకైతే ఇస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఆ ఫర్టిలైజర్ ఏంటి అంటే ఎలా తయారు చేసుకోవాలి, మొక్కలకి ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్ వీడియో అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకోవటానికి కావాల్సినటువంటిది ఏంటంటే చూస్తున్నారు కదా, పుల్లటి మజ్జిగ అనమాట. ఒక గ్లాస్ పుల్లటి మజ్జిగ ఉంటే సరిపోతుంది మొక్కలకి ఇది. తర్వాత వచ్చేసి ఇది బాగా పులిసినటువంటి మజ్జిగ. తర్వాత ఒక గుప్పెడు అన్నం, అంతే. రాత్రి మిగిలినటువంటి అన్నాన్ని పారేయకుండా మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలో కూడా ఈరోజు మీకు చెప్తాను. ఎందుకంటే మనం ఎప్పుడు పాడేస్తూ ఉంటాం కదా వేస్ట్గా ఉన్నటువంటి అన్నాన్ని అయితే. సో ఈ అన్నాన్ని అంటే సద్దన్నాన్ని పారేయకుండా మొక్కలకి ఎలా ఉపయోగించుకోవాలో చక్కగా క్లియర్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇది ఒక గ్లాసు మజ్జిగ, పుల్లటి మజ్జిగ, ఒక గుప్పెడు అన్నం అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ని అయితే తీసుకుంటున్నా. ఈ బౌల్ తీసుకొని ఈ మజ్జిగనైతే ఇందులోకి వేయండి. ఈ బౌల్లోకి ఇలా వేసేసుకోండి. కొంచెం చిక్కగా ఉంది, వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రైస్ అయితే ఏదైతే ఉందో మనం రాత్రి మిగిలినటువంటి చద్దన్నాన్ని ఇక్కడ ఇందులో వేసేసుకోండి. ఇలా ఈ పుల్లటి మజ్జిగలో మనం ఈ చద్దన్నాన్ని ఒక ఒక రోజు ఫర్మెంటేషన్ చేయనివ్వాలన్నమాట. అప్పుడే మనకి మంచి లిక్విడ్ అనేది తయారవుతుంది. సో చూసారు కదా. సో దీన్ని చక్కగా మూత పెట్టేసేసి మనం వన్ డే తర్వాత మీకు చూపిస్తాను. చూస్తూ ఉండండి, ఇది ఎలా చక్కగా రెడీ అవుతుందో కూడా మీకు చెప్తాను. సో వన్ డే తర్వాత మీకైతే ఇది చూపిస్తాను. సో వన్ డే అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి చూద్దాము. చక్కగా ఫర్మెంటేషన్ అయితే అయిపోయింది. మీకు వన్ డే కాకపోయినా ఒక టూ డేస్ వరకు మనం ఫర్మెంటేషన్ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తయారై ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని వడపోసుకున్నాం. దీనికోసం అని చెప్పేసి ఒక బకెట్ని అయితే తీసుకున్నాను. బకెట్ని తీసుకొని ఒక జాలీని అయితే పెట్టుకున్నాము. ఈ జాలీ పెట్టుకోవటం వల్ల మనకి ఆ అన్నము ప్లస్ ఈ పెరుగులో ఉన్నటువంటి ఏదైనా మిగిలిపోయినటువంటి ఉన్నవి ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. సో ఒక జాలి పెట్టేసుకొని మనం ఈ లిక్విడ్ని ఇలా వడకట్టేసుకోండి. ఇలా ఇలా చూస్తున్నారు కదా, ఇలా.
సో దీన్ని బాగా కలబెట్టండి. మనకి ఏమన్నా ఉన్నా వాటర్ అనేది మొత్తం కిందకు వస్తుంది. ఇలా ఈ వేస్ట్ అనేది పారేసేయచ్చు, ఇది మనకి పనికిరాదు. ఎందుకంటే ఫర్మెంటేషన్ చేసింది కదా, చాలా బాగా ఉంటుంది. ఇది అంతగా అవసరం ఉండదు మొక్కలకి. మొక్కలు అనేది ఇది అంత కొంతమంది మొక్క మొదల్లో ఇస్తూ ఉంటారు, కానీ ఫంగస్ వచ్చి చేరుతుంది. సో దీన్ని మనం పారేసుకోవటం ముఖ్యమైన పని. ఎందుకంటే మనం దీనిలో ఉన్న అన్నంలో ఉన్నటువంటి సారం మొత్తం మనం ఈ వాటర్లో, ఈ మజ్జిగ లిక్విడ్ ఫర్టిలైజర్లో మనం తీసుకున్నాం కదా, ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నప్పుడు ఇది ఇంకా వేస్ట్ అనమాట. ఈ సీజన్లో మనం అన్నాన్ని అయితే డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వకూడదు. సో దీన్ని అయితే తీసేసుకోండి. ఇది తీసేసుకొని పక్కన పెట్టేస్తే మనకి ఈ లిక్విడ్ అనేది ఏం చేయాలో చెప్తాను చూడండి. సో దీంట్లో కొంచెం వాటర్ అయితే పోసేసుకున్నాము. పోసేసుకొని ఇది కూడా ఇలాగా వడకట్టేసుకుందాం. సో ఇట్లా ఇది తీసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే రెడీ అయింది. దీన్ని కొంచెం డైల్యూషన్ అయితే చేసేద్దాం, ఎందుకంటే చిక్కటి మజ్జిగ అయితే ఉన్నాయి కదా, మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసాం కదా, అవి ఇంకొంచెం డైల్యూషన్ చేసి మొక్కలకైతే ఇచ్చేద్దాము. సో ఒకటి రెండు, సో వన్ is to two రేషియోలో నేను డైల్యూషన్ అయితే చేశాను. ఇప్పుడైతే మొక్కలకైతే ఇచ్చేద్దాము. చూస్తున్నారు కదా, చక్కగా రెడీ అయిపోయింది లిక్విడ్ ఫర్టిలైజర్. ఇప్పుడు మొక్కలకైతే ఇచ్చాను. అయితే ఈ మొక్కలన్నిటికీ మనం ఒక గ్లాస్ చొప్పున అయితే ఇవ్వండి, ఎందుకంటే ఇది ఎక్కువ ఇవ్వకూడదు ఈ సీజన్లో. మనకు సమ్మర్ అనుకోండి, ఎక్కువ ఇచ్చినా కూడా ఏం కాదు. ఇప్పుడు మాత్రం ఒక గ్లాస్ చొప్పున ఇవ్వండి. సో ఇలా ఇంకా మొక్క మొదల్లో ఇచ్చేసుకోవటం అంతే. తర్వాత ఈ మొక్కలకి ఇవి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేను అన్నిటికీ ఇస్తున్నాను. చూడండి, చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది మొక్కలైతే. సో ఇక్కడ తర్వాత ఈ మొక్కకి చాలా మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అనమాట. వీటికైతే ఇస్తున్నా. తర్వాత ఆ మొక్కకి ఇలా అన్ని మొక్కలు, పూల మొక్కలకి ఇవ్వచ్చు, అన్ని పళ్ళ మొక్కలకి ఇవ్వచ్చు. ఇది మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అనమాట. సో అన్నిటికీ ఒక గ్లాస్ చొప్పున మాత్రం ఇవ్వండి. అది కూడా మొక్కలకి వాటరింగ్ ఇచ్చిన తర్వాత ఇవ్వండి. సో ఇలా అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట.
సో తర్వాత ఈ మొక్కకి, ఈ మొక్కలకి ఇలాగా. తర్వాత ఆ కరివేపాకు మొక్కకు కూడా ఇచ్చేద్దాము, ఎందుకంటే ఇవి అన్నిటికీ ఇవ్వచ్చు అనమాట. సో ఇది తర్వాత వీటికి, తర్వాత ఈ మొక్కకి, తర్వాత ఈ మొక్కకి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి అంటే ఇక్కడ చూడండి చక్కగా ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుంది. ఇది కూడా ఇంకొంచెం కొన్ని రోజులు అయితే మొగ్గల మీద ఉంది మొక్క అంతా. సో ఇలా వాడిపోయిన పువ్వుల్ని మీరు కట్ చేసుకొని ఆ మొక్క మొదల్లో కూడా వేసేయండి. నేను ఎప్పుడు కూడా ఇలా మొక్క మొదల్లోనే ఇస్తాను కట్ చేసి. సో ఇవి ఏం చేస్తారంటే ఇలా వేసే ఇలా వేసేసేయండి, ఏం కావు, కనిపిస్తుంది కదా, అలా వేసేయండి వాడిపోయినటువంటి పువ్వులు. తర్వాత ఈ Liquied fertilizer. సో చూసారు కదా నేను ఎలా ఇచ్చానో. వేస్ట్గా పడేసేటువంటి అన్నాన్ని కానీ వేస్ట్గా పడేసేటువంటి మజ్జిగను కానీ ఎలా ఉపయోగించుకోవాలో మీరు కూడా మీ మొక్కలకు ఉపయోగించండి. ఇలాంటి మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది మన గార్డెన్లో. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So thank you for watching. Bye.